Hi, this is SS Creatives. Good morning all of you. Hi everyone, ఇది వచ్చేసి భీముని మల్లారెడ్డి పేట్. ఇక్కడ బండలు చూడండి ఎలా ఉన్నాయి. వర్షాకాలంలో వచ్చేసి వరదలకు బండ మొత్తం జారుడు బండలాగా అయిపోయింది. ఇంత సాఫ్ట్ అయినాయంటే జారొచ్చు, ఈజీగా జారొచ్చు. నీళ్ళు ఇక్కడ 365 డేస్ నీళ్ళు ప్రవహిస్తూనే ఉంటాయి. ఇప్పటికీ స్వచ్ఛమైన వాటర్. ఈ స్టోరీ వచ్చేసి నేను ముందు ముందు చెప్తాను, ఎవరైతే స్కిప్ చేయకుండా చూడండి. వాటర్ ఎంత స్వచ్ఛమైన వాటర్, ఎంత నీట్గా ఉన్నాయి చూడండి. ముందట వచ్చేసి ఒక జలపాతం ఉంటుంది. ముందట చూడండి జలపాతం.
భీముని మల్లారెడ్డి పేట్ జలపాతం.
స్వాములు కడుక్కుంటారు, ఆడుతుర్రు అక్కడ చూడండి.
మా రాయసం స్వామి.
ఒక చిన్నపాటి జలపాతంలా ఉంది. మనం అక్కడ చూస్తే
జగన్మోహన్ ఇక్కడికి వచ్చి
చాలా బాగుంది వాటర్, చాలా బాగున్నాయి. కాకపోతే ఇక్కడ వర్షాకాలం వస్తే గుడి దగ్గర దాకా వెళ్తాయట వాటర్. బండ మొత్తం ఇలా మంచిగా కడిగినట్లు చెక్కినట్లు ఉన్నది, జారుడు బండ టైప్ ఉంటుంది. వాటర్ మంచి స్వచ్ఛమైన వాటర్ చూడండి. మహాభారతంలోని మన పాండవులు, పంచపాండవులు ఇక్కడికి వచ్చి అరణ్యవాసం టైంలో ఇక్కడికి వచ్చి కొంతకాలం ఇక్కడ నివసించారని మన పురాణాలు చెప్తున్నాయి.
ఆడుతున్నా అంజానా.
బండ చూడండి ఎలా ఉందో,
భీముని మల్లారెడ్డి పేట్ బండ.
జారుడు బండలా ఉన్నది ఇక్కడ. మొత్తం గుట్టలు, పెద్ద పెద్ద బండలు ఉండే కొన్ని తొలగించారట. చూడండి, 365 డేస్ ఈ వాటర్ ఇలానే వెళ్తా వస్తూ ఉంటాయి. నేనైతే ఫస్ట్ టైం వచ్చాను. హాయ్ అందరికీ. స్వాములందరూ ఇక్కడ సాయంత్రం వచ్చి స్నానం చేసి పూజ చేసుకొని నైట్ ఇక్కడ నిద్ర చేసుకొని మార్నింగ్ మళ్ళీ పూజ చేసుకొని వెళ్ళిపోతారట. నేనైతే ఫస్ట్ టైం వచ్చిన, పూజకైతే అందలేదు.
ఫోటో తీయద్దా సార్?
గుడి లోపలికి వెళ్దాం రండి.
చిన్నపాటి బ్రిడ్జ్ కట్టారు, దాని మీద నుంచి దాటుకొని ముందుకు రావాలి. చూడండి, చుట్టుపక్కల మొత్తం బండలే మొత్తం చూడండి. దాదాపు 100-120 ఎకరాల దాకా మొత్తం బండనే ఉండొచ్చు ఇక్కడ. గుట్ట చూడండి, గుట్ట పైన కూడా పొలం చేసుకుని నాట్లేసుకుంటారు ఈ వాటర్ వాడుకొని. వాటర్ వల్ల ప్రజలు కూడా చాలా అభివృద్ధి చెందారు. గుడిని చూడండి, ఇక్కడ గుడులు వచ్చేసి 3-4 ఉన్నాయి. శివుని గుడి, వెంకటేశ్వర గుడి, రాములవారి గుడి, ఒకటి మన అంజన్న గుడి. ఇక్కడ స్పెషల్ వచ్చేసి ఏంటంటే ఎక్కడ లేని భీముడి విగ్రహం ఉంటుంది. భీముడు అంజన్నలు పరిగెడుతున్నాయి.
అంజనలో అందరు అప్పుడే వచ్చారు కదా స్వామి.
బండతోని 2 అంతస్తులు కట్టిర్రు చూడండి ఫ్రెండ్స్.
అదే నైట్ టైం అయితే చాలా మంది ఉంటారని అన్నారు.
ఓన్లీ బండతో 2 అంతస్తులు కట్టిర్రు అంటే అప్పట్లో మామూలు విషయం కాదు. అది మన అందుబాటులో ఉన్న భీముని మల్లారెడ్డిపేటలో కట్టారంటే గొప్ప విషయం, చాలా గొప్ప విషయం.
నైట్ ఈడ పడుకున్న అయింది కానీ బాగా మంది వచ్చిన.
మేమైతే లోపలికి వెళ్తున్నాం.
బాగా అంటే బాగా మంది వచ్చామాట.
నైటు వద్దామంటే మా సాములు అంగీకరించలేదు. ప్లేస్ ఉండదు, సరిపోదు, అది ఇది అన్నారు. ఇక్కడ చూస్తే చాలా ప్లేస్ ఉంది. ఈ ప్లేస్లో చాలా పట్టాలంటే చాలామంది వస్తారు. అంతమంది వచ్చిన ప్లేస్ సరిపోదంటే మీరే ఊహించుకోండి ఎంతమందికి వస్తారు ఇక్కడికి. హనుమాన్ చాలీసా ధ్వజస్తంభం ఇది. రాముల వారి గుడి ముందు ధ్వజస్తంభం ప్రతిష్ఠించారు. మేమైతే ప్రదక్షిణలు చేస్తున్నాం చూడండి. గుడి చుట్టూ మొత్తం అలాగే ఉన్నాయి స్తంభాలు. స్టే చేయడానికి సత్రాల్లాగా ఉన్నాయి చూడండి. గుడి గోపురాలు. ఇక్కడికి వచ్చి పాండవులు ఇక్కడికి వచ్చి గుళ్ళు వారే కట్టించారని పురాణాలు చెప్తున్నాయి. గుడికి ఎదురుగా మన ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించారు, ధ్వజస్తంభం ప్రతిష్ఠించారు గ్రామస్తులు. చూడండి, మనం గుడికి అయితే లాక్ వేసిర్రు. మాతను అడిగినాం లాక్ తీయమని, తీస్తా అన్నది.
ఇరువైపులా ఇద్దరు స్వాములు ఉన్నారు రక్షక భటుల్లాగా. మాతనైతే గుడి తలుపులు ఓపెన్ చేసింది. మేము లోపలికి వచ్చాము. చూడండి స్వామి గారిని,
వెంకటేశ్వరుడు కాదు, రాముడు లక్ష్మణుడు సీత.
రామ లక్ష్మణ సీత ఆంజనేయులు. ఇక్కడ చూడండి గుళ్ళు ఎన్ని ఉన్నాయో. గూట్లే అని అంటారు, గూట్లో పెట్టినామని. అన్ని గుళ్ళు ఉన్నాయి చూడండి. ఇది వెంకటేశ్వర స్వామి గుడి. ఇది రౌండ్గా ఉన్నది, ఇంత తొక్కద్దు అంటారు. ఏందో నాకు కూడా తెలియదు. ఇక్కడ అడుగుదామంటే వాళ్ళకు కూడా తెలియదట. వెంకటేశ్వర స్వామి చూడండి. ఈ పక్కకే శివుని గుడి ఉంటుంది. ఇక్కడ గరుత్మంతుడు ఉంటాడు చూడండి. గరుత్మంతుడు. శివుని గుడికి వెళ్దాం రండి. ఇక్కడ చూడండి శివుని ధ్వజస్తంభం, మన బసవేశ్వరయ్య, ఈశ్వరుడు, పరమేశ్వరుడు, నాగాభరుడు. ఈ నంది చూడండి, ఇది మన మహాదేవుని చూడట్లేదు, సైడ్కి చూస్తుంది. ఇంక రాగానే నాకు అదే డౌట్ వచ్చింది, దేవుని చూడక సైడ్కి చూస్తుంది ఏంటి అని అంటే దీనికి పురాతన కథలు ఉన్నాయట.
నేను మొన్న ఇన్న స్వామి ఇది.
తెలుసుకుందామంటే ఇక్కడ ఎవరు లేరు. మనం ఇప్పుడైతే మన అంజన్న గుడి దగ్గరికి వచ్చాము. చూడండి ఇక్కడ కూడా గుడి లాక్కుంది. మాతని ఏమంటే తీసింది. చూడండి చాలా అద్భుతంగా ఉన్నది. ఇక్కడ గుడికి వచ్చేసి స్టోరీ ఏంటంటే అంజన్న స్వామి కలలో కనబడి
వస్తుంది.
ఒక ఐదుగురు గ్రామస్తులకి
భీముడు మహాభారతం
మీరు వెళ్ళురి, ఆ
చెప్పిండట.
భీముడు.
మాతలు ఎక్కించుకోవద్దా స్వామి?
చెప్తే వాళ్ళు విగ్రహాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టారట.
లేదు లేదు, నిన్న డ్రాప్ ఎత్తున్నాం కదా,
అంతకంటే ముందు వేరే వాళ్ళు ట్రై చేస్తే రాలేదట.
ఆ డ్రాప్ వేసుకొని ఆ మీద బొద్దుందా స్వామి, ఆ బొద్దు చేసుకొని ఒకటి ఫినిష్ చేసుకో, లేదా చేసుకో చేసుకో, మీ ఇష్టం ఏదైనా సరే.
కింద నుంచి లిఫ్ట్ చేస్తే హనుమంతుడు పైకి లేవలేడట. అయితే కొందరికి కలలో కనబడి చెప్తే లేచారు.
భీముని మల్లారెడ్డి పేట్. భీముడు లావట్టిన అతిపెద్ద బండ. చిర్రగోని కర్రబిల్ల ఆడుతున్నాగా ఆ బిల్ల వచ్చి దీని కింద పడ్డది. అయితే భీముడు అడుగుపెట్టి లావట్టిండు కింద చెయ్యి పట్టి. చూడండి ఎట్లా లేచిందో. భీముడు చెయ్యి కూడా కనబడుతుంది మీద చూడండి. మా సామె అడ్డం ఉన్నాడు, కాకపోతే కనబడుతుంది.
ఇక్కడికి రా.
ఇక్కడ
నేను జారుతున్నా.
ఇక్కడ అయ్యో భీముడు ఉన్నాడు. భీముడు ముందు నుంచి కిందికి వస్తే భీముడు ఒక బండను రెండు ముక్కలుగా చీరిండు. కింద చేయి పెట్టి మొత్తం పైకి లావట్టిండు. మనకు భీముడు బలం గురించి తెలిసిందే. ఇగో ఇక్కడ లావట్టిండు పైకి, ఇక్కడ లావట్టిండు పైకి.
పంచపాండవులు ఇక్కడ నివసించారనడానికి ఇదే నిదర్శనం.